Welcome to S V N news.
Ninth ward Hanumanthuvaka సమీపంలో పాత మేకల కమేల్ దగ్గర పాడైపోయిన తలకాయలు, బోటీలు. gvmc అధికారులు అక్కడ అమ్మిన వాళ్ళతో మాట్లాడుతూ మీరు నిలవ ఉంచడం వల్ల పాడైపోతున్న తలకాయలు, బోటీలు అమ్ముతున్నారు. అది ప్రజలకు చాలా హానికరం, చాలా తప్పు. ఇక మీదట ఇలా జరిగితే క్షమించేది లేదు. అధికారులతో మాట్లాడి ఇక్కడి నుంచి తీయించడం జరుగుతుంది. పాడైపోయిన తలకాయలు, బోటీలు వాళ్ళ gvmc వాహనంలో తీసుకెళ్లిపోవడం జరిగింది.
పేపర్లో నేస్తున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టి మొత్తం అంతా వెరిఫై చేస్తాము. ఎవరు ఏదైతే అది బాగోలేదో అవన్నీ కూడా డిశ్చార్జ్ చేస్తాం. మొత్తం అంతా కూడా పెనాయిల్ బ్లీచింగ్ చేసి ఇక్కడ మీ ముందే డిశ్చార్జ్ చేస్తాము. మొత్తం వెరిఫై చేయండి. మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో, ఏ మన ఇద్దరు వరకు మనం ఎక్కడెక్కడ మీకు మీగా ఇది పాతదండి, ఇది ఫ్రిడ్జ్లోదని మీరు సరెండర్ అయ్యి ఇక్కడ వేస్తే మీ మీద కేసులు బుక్ చేయం. లేదు మేము వచ్చి వెరిఫై చేసి దొరికితే మాత్రం కేసు బుక్ చేస్తాం. ఇది నాదండి, ఇగో తెలియకున్నదండి, పాత తెచ్చాం సార్, ఇంకా అమ్మమని సరెండర్ అయిపోతే మీ మీద కేసు ఉండదు. లేదు మేము కానీ వెరిఫై చేస్తే దొరికితే మేము మీ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. కేసు బుక్ చేయడం అంటే ఇలాగ అలా కాదు, ఏదో పెనాల్టీ రాసేసి మందలించి వెళ్ళి ఉండదు. అర్థమవుతుందా? మీరు అందరూ కూడా ఇక్కడ నుంచి అందరూ ఖాళీ చేయవలసిందే. ఎక్కడైతే కమేలు ఉందో అక్కడికి వెళ్ళవలసిందే. మీరు ఇక్కడ ఉండడానికి లేదు. ఇక్కడ ఉండి ప్రజల ప్రాణాలతో చెలగట్టాలంటే మీ అందరి మీద కేసు బుక్ చేస్తాం. ఇక్కడ కాల్చేవారు, అమ్మేవారు అందరి మీద కూడా. ఏంటండి ఇది? ఎన్నిసార్లు మీకు చెప్పాలా? ఏ కులిపండి మీరు తింటారా? మీరు తింటారా చెప్పండి ఎవడైనా? ఒక్క తలకాయ తెస్తాను, మీరు తింటారా? మీ మీ దగ్గరే మీరు తింటారా? బుద్ధి జ్ఞానం లేకుండా మనుషుల బస్సులో మీరు, మనుషుల బస్సులో మీరు అందరూ తీసారండి. జేసీబీ ఫోన్ చేశాను, జేసీబీ వస్తుంది, మొత్తం అంతా ఈ కింద నుంచి కింద వరకు మొత్తం అంతా లాగించేస్తాను. మీరు వెళ్ళండి. నాకు వచ్చిన కంప్లైంట్, నేను పెడుతూ నేను మాట్లాడుతున్న మాటలు అన్నీ కూడా మీ ప్రజా ప్రతినిధులు కూడా పంపిస్తాము. ఏంటంటే ప్రజల ప్రాణాలతో చెలగట్టాలు ఆడకండి. మీరు వ్యాపారాలు చేయండి, ఏదో పబ్లిక్ ఎవడైనా కొన్ని తెచ్చుకున్నాడు అనుకోండి, దాన్ని కాల్చండి. ప్రజల ప్రాణాలతో చెలగట్టాలండి, జ్ఞానం లేకుండాను. వాళ్ళు ఏదో ఫోన్లో తక్కువ వస్తుందని ఏదో ఆ ఉండలేక ఏదో కొనుక్కుంటారు. రేపొద్దున ఏమైనా ఎవడు ప్రాణం అడ్డు పెడతారు ఇక్కడ? దయచేసి మీరు అందరూ కూడా పబ్లిక్, మీరు అందరూ కూడా గ్యాదర్ వినండి. దయచేసి ఇది బాగుందా బాగాలేదా మేము నిలబడి చెప్పలేము. వీళ్ళు ఎక్కడెక్కడ తెస్తున్నారో తెలియదు. అందువల్ల మీరు అందరూ కూడా దయచేసి బాగున్నది ఏదో చూసి కొనుక్కోండి. అంతేగాని ఫ్రిడ్జ్లో ఉందా అదేముందా అని మేము వెరిఫై చేయలేము. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ప్రతి తలకాయ ఇది బాగుంది, ఇది చూసుకోండి కొనుక్కోండి అని చెప్పలేం కదా. ఒక అధికారిగా మేము వచ్చి నిలబడలేం కదా.
అది మాత్రం మీరు అందరూ జ్ఞాపకం పెట్టుకోండి అమ్మా. మీ అందరికీ నువ్వు చేస్తే దండం పెడుతున్నాను, ఎందుకంటే తిని ప్రాణాలు పోగొట్టుకోకండి. ఇక మీద ఇక్కడికి రాకండి ప్రజలు ఎవరు కూడా, ఇక్కడ ఉండదు. ఈ రోజు ఫైనల్, ఈ రోజు ఇక్కడ ఉండదు. ఈ రోజు సాయంత్రం లోపు మొత్తం జేసీబీ పెట్టి మొత్తం అంతా కూడా తీయించేస్తున్నాము. మీరెవరు కూడా ఇక్కడ కొనడానికి రాకండి. ఇక్కడ ఈ యొక్క దుకాణాలు వ్యాపారాలు ఉండవు. ఎందుకంటే మేము పదే పదే అధికారుల చేత ఒత్తిడి తెచ్చుకోలేము, మేము కూడా అంత ప్రొటెక్ట్ చేయలేము. వీళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి తగిలేస్తున్నాము. ఇక్కడ లేదండి, ఇంకా అదే ఫైనల్, ఇక్కడ లేదు. నేను ఆయన ఫోన్ చేస్తాను.
అవును, ఇక్కడ కాల్చుకుంటే అంటే ఏం చేస్తారు? ఇది కాలుస్తారు, అది కాలుస్తారు.
మా ఈ వేళకి ఈ వేళకి ఉండదు. మీరు ఇమీడియట్ గా మీ సరుకు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోండి, నేను మొత్తం తీసేస్తాను.
బాబు ఈ రోజుకి అమ్మిసుకుని ఉంటారు కమేలు కోత.
చూడండి,
కమేలు మీరు చూసి అమ్ముకోండి బాబు ఈ రోజు.
మా ఉరిశిక్ష వేసేవాడికి కూడా ఏంటి ఆయన ఆఖరి కోరిక ఏంటని అడుగుతారు. మీ భార్య పిల్లల్ని చూడాలని ఉందా, లేకపోతే ఏమైనా తింటావా, ప్రాణం పోయే తీసేయాలి, ఇంక తప్పదు. అందువల్ల ఈ ఒక్క క్షణం ఉంచండి, ఈ పరక్షణం ఉంచండి అంటే ఈ క్షణంలో మీరు అమ్మింది అవడానికి పోతే మాకు వద్దు. ఇంకా దయచేసి
ఇక్కడ ఉండద్దు, ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంతే.
ఇంకా దయచేసి మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టకండి.
లేదు, మీకు ఇచ్చిన అవకాశాలన్నీ ఇచ్చాము,
ఎన్నిసార్లు వచ్చి చెప్తాను రా పేపర్లో,
మేమేం చేయలేము ఇంకా.
హలో.
నువ్వు ఎన్నిసార్లు చెప్తాను.